నగరంలోని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి రానున్న ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నామని సిఐ ఎం లక్ష్మణ్ తెలిపారు. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ మీడియా సమావేశం నిర్వహించారు. శాసనసభ, పార్లమెంట్ ఎన్నికలు త్వరలో జరగనున్న దృష్ట్యా ఓటర్లకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండే విధంగా చర్యలు చేపడతామని అన్నారు. నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలీసు యంత్రాంగం ఎప్పటికప్పుడు నిఘా ఏర్పాటు చేసిందని అన్నారు. ఇతర ప్రాంతాల నుంచి కొందరు వ్యక్తులు వచ్చి నగదు, మద్యం పంపిణీ చేస్తూ కొందరు రౌడీ షీటర్లను కూడా తమ పరిధిలోకి తీసుకునే అవకాశం ఉందని సీఐ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతిరోజు లాడ్జీలు తనిఖీ చేయడం జరుగుతుందని అన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో బండ్లమిట్ట, మామిడిపాలెం, సీతారాంపురం, శర్మ కాలేజీ సెంటర్లలో గత రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో ఎవరైతే ఆ ప్రాంతాల్లో గొడవలు సృష్టించారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని అన్నారు. అలాంటి వారిని బైండ్ ఓవర్ చేయడం జరిగిందని అన్నారు. ప్రజలు తమకు నచ్చిన అభ్యర్థులకు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ పరమేశ్వర రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మేము మా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ స్టేషన్స్ని తనిఖీ చేయడం జరిగింది. వాటిని గుర్తించడం కూడా జరిగింది. ఒంగోలు పట్టణం వన్ టౌన్ పట్టణంలో ఉన్నటువంటి సమస్యాత్మకమైనటువంటి ఏరియాలు ఏమంటే, ఒకటి మామిడిపాళెము, రెండోది వచ్చి బండ్లమిట్ట, మూడు శర్మ కాలేజీ, సీతారాంపురం ఏరియాలు. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ కానీ ట్రబుల్ మాంగర్స్ కానీ దృష్టి సారించి వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని. అంతేకాకుండా వారు చేసేటువంటి వాళ్ళ కదలికలపైన కూడా బైండ్ ఓవర్ అయిన తర్వాత కూడా నిరంతరము నిఘా పెట్టడం కూడా జరిగింది. దీంతోపాటు ఈ పట్టణంలో అనేకమైన లాడ్జీలు ఎన్నో ఎన్నోమైనటువంటి ఉన్నాయి. వాటిలోకి జిల్లా వ్యాప్తంగా వచ్చి చాలామంది షెల్టర్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ షెల్టర్లు తీసుకొని అక్కడ చాలామంది ట్రబుల్ మంగర్స్ అంతా కూడా ఉంటూ డబ్బులు పంపకాలు జరగటం, తర్వాత అనేకమైన గ్యాంబ్లింగ్లు కానీ జరుగుతూ ఉన్నాయి. వీటిపైన కూడా దృష్టి సారించడం జరిగింది. ఎస్పీ సార్ యొక్క ఆదేశాల ప్రకారం నిరంతరం లాడ్జెస్ పైన మేము తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఎవరు దొరికినా సరే వాని మీద యాక్షన్ చేసుకోబడతాడని చెప్పి తెలియపరుచుతున్నాం. ఇందు మూలంగా మేము తెలియజేయడం ఏమనగా, మీకు ఏదైనా సమాచారం వచ్చినా సరే మాకు ఒంగోలు పట్టణ సీఐ అయినటువంటి నాకు కానీ, మా డిఎస్పీ గారికి కానీ, డైల్ హండ్రెడ్ కానీ, ఎస్పీ సార్కి కానీ మీరు కానీ ఫోన్ చేసిన పక్షంలో మీ యొక్క పేర్లు కూడా గోప్యంగా ఉంచుతాము. ఎట్టి పరిస్థితుల్లో భారీగా బయటికి రానికుండా వారిపైన యాక్షన్ తీసుకోగలమని చెప్పి తెలియపరుచుతున్నాము. ప్రజలకందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, రాబోయే ఎలక్షన్స్లో మీ యొక్క ఓటుని సక్రమంగా వినియోగించుకొని మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి, మీకు సూటబుల్ అయినటువంటి వ్యక్తికి మీరు మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని, దానికి పోలీస్ పరంగా మేము సంపూర్ణంగా సహకరించి మీ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్కి సహకరిస్తామని చెప్పి హామీతో సహకరిస్తామని చెప్పి తెలియ.